హాయ్ అండి అందరికీ. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే పానీపూరి ఎలా చేయాలనో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ప్లీజ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే కాబూలీ శనగలను అయితే ముందు రాత్రి అయితే నానబెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడైతే పచ్చి బఠానీతో అయితే చేస్తారు కదా, నేనైతే కాబూలీ శనగలతో అయితే చేస్తున్నా. రాత్రి నానబెట్టేసుకొని ఇంకా ఉదయం అయితే శనగలు ఆలుగడ్డలు మూడు ఆలుగడ్డలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే మూడు ఆలుగడ్డలు శనగలు కుక్కర్లో వేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింత చింతపండు నానబెట్టేసుకొని ఆ రసం కూడా పక్కకైతే తీసేసి పెట్టేసుకోవాలండి. శనగలు ఆలుగడ్డలు ఉడికేలోపు అయితే ఇంకా పానీపూరి రసం కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, కొంచెం నిమ్మరసం కూడా పిండేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది నిమ్మరసం వేసుకుంటే. అలాగే కొంచెం ఉప్పు, చింతపండు రసం కూడా వేసేసుకొని మిక్సీకి పట్టేసుకొని మెత్తగా ఇలా పట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే. ఇలా మిక్సీకి పట్టేసుకున్న రసాన్ని అయితే నేనైతే వడగట్టేసుకుంటున్నా, పిల్లలు అయితే తినరని చెప్పి. ఇంకా మీకు ఇష్టం వస్తే అలాగే పెట్టేసుకోండి. ఇలా రసం అయితే పట్టేసుకొని పిప్పి అయితే పక్కకు వాడేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టేసి పక్కకు పెట్టేసుకున్న చింతపండు రసం ఉంటుంది కదా, ఆ చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసుల వాటర్ కూడా పోసేసుకోవాలి. కొంచెం ఉప్పు, అలాగే చాట్ మసాలా కూడా వేసేసుకోవాలండి. నా దగ్గర అయితే లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నానండి, అందుకే చాట్ మసాలా అయితే వేయలేదు నేనైతే. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. పానీపూరి రసం టేస్ట్ అయితే బాగా వస్తుంది అది వేస్తే అయితే. పానీపూరి రసం తయారైపోయింది కదా, అది పక్కకు పెట్టేసుకొని అంతలోపు అయితే ఆలుగడ్డలు శనగలు అయితే ఉడికిపోయినాయి కదా, అవి తీసేసుకొని ఇలా పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే మెత్తగా అయితే చేసేసుకొని అయితే అవి కూడా పక్కకు పెట్టేసుకోండి. తర్వాత బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొంచెం టమాటా కూడా వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోండి. అలాగే ఇవన్నీ వేసేసుకొని ఆలుగడ్డ శనగలు ఉడికించుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోండి. ఇలా పానీపూరి కూర రెడీ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని అయితే ఇదైతే పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే పానీపూరికి కావాల్సినవి పానీపూరి రసం అలాగే కూర అయితే రెడీ అయిపోయింది కదా, ఈ రెండు అయితే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడైతే పానీపూరి అయితే ఆయిల్ అయితే వేపేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఇంట్లో అయితే ఏం చేస్తలేను, బయట కొనుక్కొచ్చినవి అయితే చేస్తున్నానండి. ఇవి కూడా ఆయిల్లో వేపేసుకొని పక్కకు పెట్టేసుకోవడమేనండి. ఇలా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. బయట తెచ్చుకునే దానికంటే ఇది చాలా బెటర్ కదా. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.